అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఈ యొక్క తుర్తు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిచిన వెంటనే చక్కగా అందరూ స్పందించి ఈరోజు మీరందరూ పాల్గొన్నారు కాబట్టి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఉచిత ఇసుక పాలసీ ఇంప్లిమెంటేషన్ గురించి, అలాగే అక్టోబర్ 15 తర్వాత శాండ్ రీచెస్ అవి ఇప్పుడు దాకా మాన్సూన్ సీజన్ అంటే వర్షాకాలంలో ఉండడం వలన దాన్ని ఆపరేట్ చేయడానికి వీలు ఉండేది కాదు యాజ్ పర్ డైరెక్షన్స్. గనక అక్టోబర్ 15కి ఇది అయిపోతుంది కాబట్టి మాన్యువల్గా దాన్ని ఆపరేట్ చేయడానికి, అంటే జిల్లాలో మనకు 5 ఉన్నాయి, అవి మాన్యువల్ ఆపరేషన్ ఉంటాయి కనుక రాష్ట్రంలో అన్ని చోట్ల ఇది మొదలవుతుంది కాబట్టి దీని గురించి ఇప్పుడు ఉన్నటువంటి మన యాక్షన్ ప్లాన్, ఫ్యూచర్ ప్లాన్ మీ అందరికీ తెలియచేద్దామని ఈరోజు పిలవడం జరిగింది. జిల్లాలో స్టాక్ యార్డ్ మనకు 2 ఉంటే అక్టోబర్ 15 తర్వాత శాండ్ రీచెస్ ఆపరేట్ చేస్తాం. ఇది దీంతో పాటు పట్టా ల్యాండ్స్, ఎవరైనా పట్టా ల్యాండ్లో కూడా శాండ్ గనక ఉంటే దాని నుంచి ఆ శాండ్ని డీకాస్ట్ చేసి మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు, కన్జ్యూమర్కి ఇవ్వచ్చు అని ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మా దృష్టికి తీసుకురండి. దాన్ని కూడా మనము వాడికకి తీసుకొస్తాం. అలాగే జిల్లాలో అవసరం ఉన్న శాండ్ని బట్టి రాబోయే 3 నెలల, రాబోయే 6 నెలలు, అలాగే మార్చ్ 2025 దాకా ఎట్లా మనం ప్లాన్ చేశామని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాం. మొట్టమొదటిగా ట్రాన్స్పోర్టేషన్ రేట్ అనేది ప్రతి జిల్లాలో ఒక్కొక్కటి రకంగా ఉంటే తర్వాత అందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని రాష్ట్రం మొత్తం ఒక యూనిఫామ్ రేట్స్ అనేది చెప్పడం జరిగింది. దానికి జియో 52 14 సెప్టెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ లేకుండా, ఈ కన్ఫ్యూషన్ కన్జ్యూమర్స్లో ఉండకుండా, ట్రాన్స్పోర్టర్స్ ఎక్కువ రేట్ గనక అడిగితే దాని నుంచి కన్జ్యూమర్ మోసపోకుండా చూసుకోవడానికి ఈ పద్ధతిని పెట్టడం జరిగింది. ఇది ఫిక్స్డ్ రేట్. ఇందులో 0 నుంచి 10 కిలోమీటర్లు అయితే ఎంత, 11 నుంచి 20 కిలోమీటరు, ఇట్లా కిలోమీటర్ వారీగా విడికొట్టుకోవడంతో పాటు tractor, 6 tyre truck, 10, 12, 14 trucks ఇట్లా మెట్రిక్ టన్స్ వారీగా 4.5, 10, 18 మెట్రిక్ టన్స్ వారీగా ఈ రేట్ ఏమి అనేది కూడా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఆ కాపీ మీ అందరికి కూడా ఇప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే శాండ్ని ఎలా బుక్ చేసుకోవాలి అనేది ఉంటే ఆ క్వశ్చన్కి ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు దాన్ని లాంచ్ చేశారు. ఆన్లైన్లో మీరు దాన్ని బుక్ చేసుకోవచ్చు. సో మీ బుక్ చేసింది, తర్వాత మీ పేమెంట్ చేసింది, తర్వాత ఆ డెలివర్ అయింది, ప్రతి ఒక్కటి కూడా ఒక డిజిటల్ ట్రైల్ అనేది అందులో మీరు చూడగలుగుతారు. వెబ్ అడ్రస్ వచ్చేసి https sand.ap.gov.in అనే వెబ్సైట్లో మీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక హైబ్రిడ్ సిస్టమ్. హైబ్రిడ్ సిస్టమ్ అంటే ఒక వారానికి ఒకసారి ఈ నెక్స్ట్ వారానికి ఓపెన్ చేయటం జరుగుతుంది. ఒక టికెట్ బుకింగ్ తత్కాల్ సిస్టమ్ లాగా ఇది ఉంటుంది. ఇది మీరు అడ్వాన్స్గా ఈ బుక్ చేయడంతో ఏ రోజు మీకు డెలివరీ కావాలి, అలాగే ఈ శాండ్ అనేది మా సొంత వెహికల్లో మేము తీసుకెళ్తామా లేదా నా దగ్గర వెహికల్ లేదు ప్రభుత్వం వారే అలాట్ చేయమని అట్లా కూడా మీరు అడగొచ్చు. ప్రభుత్వం వారే మనమే అడగాలి, నాకు శాండ్ కావాలి, ఎట్లా మీరు పంపిస్తారు, అది మీకు వదిలింది అంటే ఆ క్వాంటిటీ బట్టి 10 మెట్రిక్ టన్స్ అంటే 6 ట్యాక్స్, 4.5 అంటే ట్రాక్టరు, అట్లా మన లెవెల్లోనే ప్రభుత్వం తరపు నుంచి అలాట్ చేస్తాం. ఈ అలాట్మెంట్ అయినది వెహికల్స్ జిల్లాలో ఆ డీటెయిల్స్ అంతా జాయింట్ కలెక్టర్ గారు చెప్తారు. వారు రిజిస్టర్ అయ్యి తర్వాత ఎంపానల్మెంట్ కూడా దాదాపు 200 పైబడి జిల్లాలో అయినారు. వారికి ఇది మెసేజ్ వెళుతుంది. అలాగే మీరు ఒక ట్రాన్స్పోర్టర్ అయితే మీ దగ్గర లారీస్ ఉన్నాయితే మీరు ఒక్క జిల్లాలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే, అంటే Anantapur లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇంకా 2 జిల్లాలు కూడా మీరు ఆపరేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను సత్యసాయి కడప కూడా చేస్తాను, లేదా Anantapur కర్నూలు నంద్యాల చేస్తాను, ఇట్లా మీరు చేసుకోవచ్చు. ఎక్కడ శాండ్ ఉంటుంది, ఎక్కడ కస్టమర్స్ అందుబాటులో ఉంటారు, దాన్ని బట్టి మీరు ఆ బుకింగ్ని అక్సెప్ట్ చేసుకోవచ్చు. ఇది సేమ్ ఒక ఆన్లైన్లో మీరు ఓలాలో క్యాబ్ బుక్ చేసినట్టు మీకు అది ఇన్ఫర్మేషన్ వస్తుంది. వచ్చినప్పుడు మీరు అక్సెప్ట్ చేసుకుంటే మీకు ఆ ఆర్డర్ అనేది అలాట్ అవుతుంది. ఇది లేదు మనదే ఓన్ వెహికల్ ఉంది అంటే ఓన్ వెహికల్ ఆప్షన్ పెట్టుకుంటే మీకు టైం స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంకి మీరు ఆ లొకేషన్కి వెళ్ళి మన స్టాక్ యార్డా లేదా శాండ్ రీచ్ నుంచి మీరు వెళ్ళి తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ illegal activities, hoarding, black marketing, అక్రమ రవాణా, వేరే అంటే డెస్టినేషన్ కాకుండా వేరే చోట తీసుకెళ్ళడం, రీసైకిల్ చేయడం, ఇట్లాంటి వాటి మీదంతా చాలా స్ట్రిక్ట్గా మేము చర్యలు తీసుకుంటాము. దాని గురించి డీటెయిల్స్ మన జిల్లా ఎస్పీ గారు మీకు చెప్తారు. అలాగే ఇక్కడ ఎక్కడైనా మీ దృష్టిలో ఉంటే ఎవరైనా ఇల్లీగల్గా శాండ్ రవాణా చేస్తున్నారు, తవ్వకాలు చేస్తున్నారు, స్టాక్ పెట్టుకొని ఉన్నారు, ఎక్కడి నుంచో ఎక్కడో మిడిల్ మెన్గా పని చేస్తున్నారంటే దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. District Grievance Redressal Officer for Mines and Geology మన డీడీ మైన్స్ అండ్ జియాలజీగా నియామకం చేయటం జరిగింది. జిల్లాలో శాండ్ నోడల్ ఆఫీసర్గా జాయింట్ కలెక్టర్ గారిని నియామక చేశాము. అలాగే ఒక హెల్ప్ లైన్ కూడా ఉంది. ఆ help line number joint collector గారు ఇప్పుడు చెప్తారు. ఈ నంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ ఇస్తే మనకు ఒక special task force, district level task force అని ఏర్పాటు చేశాం. సో అందులో ఎవరు అధికారులు ఉన్నారు, ఎట్లా వస్తారు, అవన్నీ మనము ఒక సీక్రెట్గా.